నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన నమ్మకం, నమ్మకం అనే ఆస్తి. ఈ ఆస్తి ఎవరిచ్చారు? నమ్మకం ఉంటే, where there is a will, there is a way అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు? బైబిల్లో నుంచి. There is power in your will. నువ్వేమనుకుంటావో అనుకునే వాటికి శక్తి ఉంది. ఉద్దేశాలు. There is power in your thoughts, but when your thoughts are depended on people, that will become curse. ఎప్పుడైతే నీ ఉద్దేశాలు మనుషులను ఆధారం చేసుకుని ఉంటాయో అవి పోస్ట్పోండ్ అవుతూ ఉంటాయి, సక్సెస్ అవ్వవు. ఫెయిల్ అవుతాయా సక్సెస్ అవుతాయా అర్థం కాదు. కానీ ఎప్పుడైతే నీ యొక్క ఉద్దేశాలు దేవుని మీద ఆధారపడతాయో.